విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము makara Rasi వారికి ఎలా ఉండబోతుంది ఫస్ట్ ఏప్రిల్ నుంచి ఫిఫ్టీన్త్ ఏప్రిల్ వరకు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం లోపల makara Rasi వారికి రాశి నుంచి ధనస్థానం లోపల శని అలాగే కుజ సంయోగం జరుగుతుంది. రాశి నుంచి తృతీయ స్థానం లోపల రవి, శుక్రుడు, అదే రకంగా నైన్త్ ఏప్రిల్ తర్వాత బుధుడు కూడా గోచరం చేసుకోబోతున్నాడు. రాహు కూడా తోడుగా శుక్రుని వెంట ఉండడం వల్ల ఇది శుక్ర ప్రభావం లోపల కాస్త వ్యతిరేక పరిణామాలు అయితే రాబోయే రోజుల్లో ఈ makara Rasi వారి జీవితం లోపల మొదలవబోతున్నాయి. ఇక చూసుకున్నట్లయితే కేతు సంబంధం కనుక ప్రత్యేకంగా భాగ్యస్థానంతో ఉండడం వల్ల కొన్ని క్షేత్రాల లోపల ఆధ్యాత్మిక సంబంధం కనుక ఎవరిదైతే ఎక్కువ ఉందో అలాంటి జాతకులకి ప్రస్తుత ఈ సమయకాలం ఏదైతే ఉందో స్పిరిచువల్ లోపల కాస్త అభివృద్ధి చెందే అవకాశం అయితే చాలా ప్రబలంగా అయితే కనబడుతున్నాయి. ఇక్కడ పాయింట్ ఏదైనా ఉందా అంటే సంక్షిప్తంగానే నేను రాశి ఫలాలు అయితే చెప్పబోతున్నాను, మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఎలా ఉందో చూసుకు ఇది కనుక తెలుసుకున్నట్లయితే మరీ ఈజీగా మీకు అర్థమయ్యే అవకాశం చాలా ఎక్కువగా అయితే ఉండబోతుంది. జ్యోతిషాన్ని తెలుసుకునే వారు ఎవరైనా కావచ్చు, ట్రూత్ ని యాక్సెప్ట్ చేయాల్సింది, నిజాన్ని యాక్సెప్ట్ చేయండి. ఎందుకంటే జ్యోతిషాన్ని చాలా మంది తెలుసుకోవాలనుకుంటారు, అంటే నిజం తెలిసిన తర్వాత ఇది అబద్ధం అంటారు. అంటే మనసు ఎప్పుడు నిజం ఒప్పుకోదు. కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అవతల వ్యక్తి చెప్పింది మాట కూడా కొన్ని కొన్నిసార్లు అబద్ధం అనిపిస్తుంటుంటది. కాబట్టి పాయింట్ ఏంటంటే ఇక్కడ మనం makara Rasi వారు చూసుకుందాం. ఫైనాన్షియల్ కండిషన్ కనుక makara Rasi వారు కనుక చూసుకున్నట్లయితే బాగానే ఉండబోతుంది. మరి అంత దిగులు పడే అవసరం అయితే లేదు. ఎందుకంటే లాభాధిపతి ధనస్థానంలో ధనాధిపతి వెంట ఉండడం వల్ల మహాధన యోగం అయితే ఉంది. డబ్బు వల్ల ఇబ్బంది అయితే ఈ makara Rasi వారికి పదిహేను రోజులు కనిపించట్లేదు. ప్రాబ్లం ఏంటంటే ఫ్యామిలీ లోపల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫ్యామిలీ లోపల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు మాట్లాడే మాట, చెప్పే మాట, ఆలోచించే విధానం ఇవన్నీ చాలా వ్యతిరేకంగా కనబడుతున్నాయి. ధనస్థానంలో శని పాపగ్రహ వెంట కుజుడు కుజుడు యుతి సంయోగం కూడా ఉండబోతుంది. అంటే చతుర్థాధిపతి లాభాధిపతి ధనస్థానంలో ఉండడం వల్ల కుటుంబాల విషయాల గురించి ఎక్కువ ఆలోచించబోతున్నారు. ఈ ఆలోచించడం వల్లనే కాస్త మీ మైండ్ కూడా ప్రాబ్లం ఇచ్చుద్ది మీకు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఎక్కువ ఆలోచించడం కూడా కాస్త మనకి అంత యోగ్యం కాదండి. అంటే ఏ విషయమైనా కావచ్చు, అతి సర్వత్ర వర్జిత అను అనుసారం కనుక చూసుకున్నది ఎక్కువ ఏదో ఆలోచించకూడదు.
దాని అవసరం ఎంత ఉందో అంత ఆలోచించితే పర్వాలేదు. మరి దాన్ని మనం మన పై పైన తీసుకొని మనకి మనం ఎక్కువ ఊహించుకొని కనుక ఆలోచించినట్లయితే అది మనకే ప్రాబ్లం అవుద్ది. ఆలోచించడం తగ్గించండి. మీ గురించి ఆలోచించినా పర్వాలేదు, అవతల వ్యక్తి గురించి ఎక్కువ ఆలోచించకండి, అనవసరమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచించకండి అని వాని పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఎవరికైనా మీరు డబ్బు ఇవ్వాల్సినట్లయితే, లేకపోతే ఎవరి దగ్గర నుంచి మీకు డబ్బు రావాల్సినట్లయితే వాని పట్ల నియంత్రణ పెట్టుకుంటేనే డబ్బు వ్యవహారం చాలా మంచి జరుగుతాయి. లేకపోతే డబ్బు వ్యవహారం కాస్త ప్రాబ్లం కూడా అయ్యే అవకాశం కూడా ఉంది, వాని వల్లనే జరిగింది. సెకండ్ పాయింట్, హెల్త్ పరంగా ఏదైనా ప్రాబ్లం ముందు నుంచి ఏదైనా జరుగుతుందా అంటే ఉన్నట్లయితే కేర్ తీసుకోండి, ఉన్నట్లయితే కేర్ తీసుకోండి. ఒకవేళ ఎలాంటి ప్రాబ్లం లేదంటే పర్వాలేదు. ప్రత్యేకంగా ఈ పదిహేను రోజుల లోపల ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెల్త్ పరంగా ఈ సమయం అంత అనుకూలంగా లేదు. హెల్త్ పరంగా ఈ సమయం అంత అనుకూలంగా లేదు. మైండ్ లోపల చాలా చాలా ఆలోచనలు వస్తుంటాయి, అంటే రకరకాలుగా ఆలోచనలు వస్తాయి. ఇది చేయాలి, అది చేయాలి, మనది ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఒక డిజైర్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా ఎక్స్పెరిమెంట్ మీరు చాలా ప్రయత్నించుతుంటారు. అది మీరు అనుకున్నట్టు ఆ విధంగా అలాగే జరుగుద్దని మీరు అనుకోకండి. కాస్త అటు ఇటు అవ్వచ్చు, కానీ మీరు అనుకున్నట్టు అంత ఈజీగా తొందరగా అయ్యే అవకాశం అయితే కనిపించట్లేదు. కాబట్టి makara Rasi వారు హెల్త్ నుంచి మోటివేట్ అయ్యి నుంచి కొన్ని అంటే హెల్త్ పరంగా ఎవరైతే మోటివేట్ అయ్యి ఏదైనా చేయాలని అనుకుంటారో వాళ్ళు కొన్ని విషయాల లోపల అనుకున్న పని జరగవు. థర్డ్ పాయింట్, ఎవరైతే జాబ్ చేస్తున్నారో మీ కార్యక్షేత్రం లోపల ప్రైవేట్ కావచ్చు, మల్టీ సెక్టర్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఏ సెక్షన్లో మీరు జాబ్ చేస్తున్నట్లయితే అటుపక్క నుంచి కాస్త మీకు రెస్పాన్సిబిలిటీస్ పెరగబోతున్నాయి, బాధ్యతలు పెరగబోతున్నాయి. ఈ బాధ్యత ఏదైతే ఉందో మీరు ఎలా నెరవేరుస్తారో దాని పట్ల మీ అభివృద్ధి అయితే నిలబడి నిర్మాణం అంటే మీ అభివృద్ధి అయితే నిర్మితమై ఉంది. కాబట్టి మీరు చేసే పని ఏదైనా కావచ్చు, అది చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు, దాన్ని మన పని మనం ఇది మన బాధ్యత అనుకుని చేయండి. నేను ఎందుకు చేయాలి, అనవసరమైన విషయాలు అన్ని నాకే చెప్తారు, ఇలాంటి మాటలు ఇలాంటి ఆలోచన అసలు పెట్టుకోకండి. ఫోర్త్ పాయింట్, ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో బిజినెస్ లోపల ఏదైనా సాధించాలి, బిజినెస్ లోపల ఏదైనా మార్పు చేసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మార్పు చేసుకోగలుగుతారు. మీరు బిజినెస్లో ఈ పదిహేను రోజులు మార్పు కనుక చేసుకున్నట్లయితే బిజినెస్లో కొన్ని కొత్త కేటగిరీస్ మీరు చూసే అవకాశం అయితే ఉంది. బిజినెస్ లోపల కాస్త మార్పు చెందే అవకాశం కూడా ప్రబలంగా కనబడుతుంది. అని బిజినెస్ లోపల ఒక కొత్త వ్యక్తులతో పాటు పరిచయం కూడా కలగబోతుంది. ఇక విద్యార్థులు కనుక చూసుకున్నైతే విద్యార్థులకి ఈ పదిహేను రోజుల్లో చాలా చక్కగా చాలా బాగానే ఉండబోతుంది. ప్రత్యేకంగా ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి ఎవరైతే చదువుకుంటున్నారో, ఎవరైతే ఎక్స్ట్రా స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి పదిహేను రోజుల లోపల కొన్ని కొత్త వ్యక్తులతో పరిచయం అవ్వడం వల్ల లైఫ్ పట్ల కాస్త ఎంజాయ్ మూమెంట్ కనిపించడం వల్ల తప్పకుండా కొత్త స్కిల్స్ చేసుకుంటా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటారు. అని మీ కమ్యూనికేషన్ లోపల చాలా మార్పు జరుగుద్ది, కమ్యూనికేషన్ లోపల చాలా మార్పు జరుగుద్ది. అని ఆన్లైన్ నుంచి యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్స్ ఏవైతే ఉన్నాయి ప్లాట్ఫామ్స్ ఇవన్నీ దీని నుంచి చాలా నాలెడ్జ్ మీరు సంపాదించబోతున్నారు. ఒకవేళ ఎవరైతే ఆన్లైన్ నుంచే డబ్బు సంపాదించుతున్నారో వాళ్ళకి చెప్పాల్సిన అవసరం అయితే లేదు, చాలా చక్కగా బాగుండబోతుంది. ఇక ప్రేమ జీవితం కనుక చూసుకుంటే makara Rasi వారి ప్రేమ జీవితం పర్వాలేదు, బాగానే ఉండబోతుంది. మీరు ప్రేమించిన వ్యక్తి ఎవరైనా కావచ్చు, వాళ్ళతో పాటు సంబంధాలు మళ్ళీ ముడిపడి మళ్ళీ గట్టిగా అయ్యే అవకాశం అయితే ఉన్నాయి అని మళ్ళీ కలిసే అవకాశం కూడా ఉన్నాయి. ఎవరైతే ప్రేమ జీవితం ముందు నుంచి మళ్ళీ విడిపోయి ఉన్నట్లయితే వాళ్ళ ప్రేమ జీవితం మళ్ళీ కలిసే అవకాశం అయితే ప్రబలంగా అయితే కనబడుతుంది. కానీ క్యారెక్టర్ చాలా జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. క్యారెక్టర్ చాలా జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. ఓవరాల్ కనుక చూసుకునేది మకర రాశి వారు రెండు విషయాలు చాలా జాగ్రత్తగా, ఒకటి వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి, ఆలోచనపై నియంత్రణ పెట్టుకోండి, రెండోది హెల్త్ పైన. ఈ రెండు మీరు చాలా జాగ్రత్తగా కనుక చూసుకున్నైతే మిగతాన్ని ఆటోమేటిక్గా మీ అనుకూలంగా మీ అండర్ లోపల తప్పకుండా ఉండి తీరుతాయి. ప్రతిరోజు మార్నింగ్ తొందరగా లేవండి, ప్రాణాయామం చేయండి, సూర్య నమస్కారాలు తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. ఇక మీకైతే దినచర్య ఏదైతే మీరు చేస్తుంటారో, భగవంతుని ఆరాధన మీరు ఏదైతే కొలుస్తుంటారో అది మీ అకార్డింగ్ టు మీ మీరు ఎలా చేస్తారో అలా నిరంతరంగా చేసుకుంటూ ఉండండి, బాగానే ఉంటారు. శ్రీమాత్రే నమః.